సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి, చీకటి నిండిన నీ జీవితంలోకి వెలుగులమయం చేస్తాను అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. నా మీద భక్తి కనుక నిజమైతే ఒక్కసారి తప్పకుండా నా మాట విను తల్లి అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. మరి వారాహి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. వారాహి అమ్మ ఈరోజు మనకు అందించే సందేశము, బిడ్డ, నీవు ఇప్పటి వరకు ఎన్నో బాధలు పడ్డావు. అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఏ రోజు కూడా నువ్వు అనుకున్నది నువ్వు అనుకున్నట్లుగా పొందలేదు, అసలు జరగలేదు కదా. ఒకవేళ నువ్వు అనుకున్నది జరిగినా సరే దానివల్ల నీకు మనశ్శాంతి లేకుండా పోతుంది, సంతోషం లేకుండా పోతుంది. అలా కాకుండా నీకు సంతోషాన్ని ఇచ్చేది నీకు చేరాలి అంటే కొంత సమయం పడుతుంది కదా. మరి అది ఎప్పుడు అమ్మా, ఇంకా నేను ఎన్ని రోజులు ఎదురు చూడాలి అని అడుగుతున్నావా? వచ్చేసింది తల్లి, ఆ సమయం కూడా దగ్గరకు వచ్చింది. ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకక ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతం లేక నీ మనసు ఎంతో కష్టంగా ఉంది కదా. కానీ ఇక నుంచి నీవు ఏమాత్రం దిగులు పడవలసిన పని లేదు. ఈ రోజుతో అన్నీ ముగిసిపోతున్నాయి. నీ సమస్య నీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు నీ సమస్యల నుంచి దూరంగా వెళ్ళాలని పరిగెత్తి పరిగెత్తి అలసిపోయావు కదా. ఇక కృంగిపోకు. ఇప్పటి వరకు నీవు పడ్డ కష్టమంతా పోతుంది. నీ జీవితాన్ని అందరికంటే ఎత్తులో ఉంచుతాను. నా మాటల మహిమతో అందరూ నిన్ను నిన్నుగా వెతుక్కుంటూ వస్తారు. ఎవరైతే వాళ్ళ జీవితంలో ఎక్కువ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాళ్ళు అసమర్థులు అని అర్థం కాదు. అలాంటి వారే త్వరలోనే అత్యంత విజయాన్ని అందుకుంటారు. అవును తల్లి, ఓటమి పొందిన నీవు జీవితంలో ఓడిపోయినట్టు కాదు. నువ్వు గెలవటానికి ఒక మంచి సందర్భం కూడా వస్తుంది అని తెలుసుకో. అప్పుడు నీవే గెలుస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా ఓడిపోయాను కృంగిపోకు అని కృంగిపోకు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో గెలుపు ఓటములు సహజమే. కారణం లేకుండా ఏదీ నీ దగ్గరికి రాదు అని తెలుసుకో. ప్రతి సమస్యకు పరిష్కారం చూపే వారాహి అమ్మ నీకు తోడుగా ఉన్నారు కదా. ఇక నీకెందుకు తల్లి దిగులు? జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు మనసుకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి, ప్రశాంతతను కూడా అందిస్తాయి. మరి కొన్ని విషయాలు బాధ కూడా పడతాయి, అసలు నిద్ర లేకుండా కూడా చేస్తాయి. అయినా సరే ఒకటి గుర్తుంచుకో, ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను.
నీకు మంచి చేస్తానని నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు నన్ను నమ్మినా కూడా ఎందుకు దిగులుగా ఉన్నావు? నీకు తోడుగా ఎవరు లేకపోయినా సరే నీ వారాహి అమ్మ ఉంది కదా, ఇక ప్రశాంతంగా ఉండు. మనసు నిండా ఆనందాన్ని నింపుకొని నీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకో. నిన్ను ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాల నుండి పట్టి పీడిస్తున్న కొన్ని సమస్యలకు సమస్యలను తొలగించబోతున్నాను. ఇక నీ జీవితంలో వెలుగును నింపబోతున్నాను. అవును తల్లి, నన్ను నమ్ము. ఇక ప్రశాంతంగా ఉండు. ప్రతిక్షణం నీ వారాహి అమ్మ నామాన్ని స్మరించు. తప్పకుండా అంతా నీకు శుభమే జరుగుతుంది. ఇవన్నీ చెబుతున్నారు అమ్మా, కానీ చేస్తున్నారా మీరు? నా జీవితాన్ని అసలు మారుస్తున్నారా? రోజు రోజుకి నా జీవితం క్షీణించిపోతుంది. అసలు మీరు ఉన్నారా లేదా అని అనుకుంటున్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను ఉన్నాను తల్లి. నిన్ను ఎప్పుడూ వదలను. నీది నీ వారాహి అమ్మ సత్యవాకు బిడ్డ. తప్పకుండా నేను చెప్పినట్లుగా అన్నీ జరిగి తీరుతాయి. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. హాయిగా నీ జీవితాన్ని కొనసాగించు. ఎవరైతే నిన్ను తొక్కాలని, వెనక్కి లాగేయాలని చూస్తున్నారో వాళ్ళందరినీ నీ నుంచి దూరంగా పంపిస్తాను. ఇక నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టు తల్లి. నువ్వు తప్పకుండా విజయం అందుకుంటావు. అప్పుడు ఆనందంతో నా దగ్గరికి వచ్చి, అమ్మా నేను కోరిన జీవితాన్ని నాకు అందించావు అని నువ్వు నా దగ్గరికి వస్తావు. ఇక ప్రశాంతంగా ఉండు తల్లి. నీ వారాహి అమ్మ నీకు ఒకటి తర్వాత ఒకటి నువ్వు కోరినవన్నీ నీ జీవితంలో జరిపిస్తారు. కాకపోతే కాస్త సమయం అనేది పడుతుంది. నీకు ఓపిక కూడా అవసరము. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు. నీ సమస్యలన్నీ నేను చక్కబెడతాను. అప్పటి వరకు కాస్త ధైర్యంగా ఉండు. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు అని వారాహి అమ్మవారు మనకి చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత.